ప్రజాస్వామ్యంలో ఎన్నికల వ్యవస్థ చాలా కీలకమైనది. ఆ ఎన్నికలు నిర్వహించే ఎలక్షన్ కమిషన్ చుట్టూ ఇప్పుడు కీలక ఆరోపణలు, ఆరోపణలు కాదు, నేను మీరు కాదు, సాక్షాత్తు లోక్సభలో ప్రతిపక్ష నాయకులు రాహుల్ గాంధీ గారు లాంటి వాళ్ళు ఈసీని ఛాలెంజ్ చేస్తూ ఉన్నారు. ఎస్, ఫ్రాడ్ జరిగింది, మేము నిరూపిస్తాం, మీరు చర్చకు రండి, ఓపెన్ డయాస్ మీదనే పబ్లిక్ అందరూ చూడాలి, నిరూపిస్తామంటూ ఉన్నారు. అసలు మీరు ఆ రోజు ఎలక్షన్ డేటా, వీడియో ఫుటేజ్లు ఇవన్నీ రిలీజ్ చేయండి. ఎందుకు రిలీజ్ చేయరు? రిలీజ్ చేయండి, నిరూపిస్తాను. నా దగ్గర డేటా ఉంది, నా దగ్గర అనాలసిస్ ఉంది, నా దగ్గర మీ ఫ్రాడ్కి సంబంధించిన వివరాలన్నీ ఉన్నాయని చెప్పి ఆయన ఛాలెంజ్ చేస్తూ ఉన్నారు. మహారాష్ట్ర, హర్యానా ఎన్నికలు ఎవ్రీథింగ్ నేను ప్రూవ్ చేస్తా అంటూ ఉన్నారు. బట్ ఈసీ స్పందించాలి, ఈసీ రావాలి చర్చకు. దీని మీద ఇలా చర్చ జరుగుతూ ఉండగానే నెక్స్ట్ అక్టోబర్లో, నవంబర్లోనో బీహార్లో ఎలక్షన్ జరగబోతూ ఉన్నాయి కదా. ఈ క్రమంలో అక్కడ ఎలక్షన్ కమిషన్ ఎస్ఐఆర్ కండక్ట్ చేయాలి అని చెప్పి, అంటే స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ ఒక నిర్ణయం తీసుకుంటే దాన్ని అక్కడ ఆర్జేడీతో పాటు కాంగ్రెస్ ఇద్దరు కూడా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. అవసరం లేదు, మేము దీన్ని వ్యతిరేకిస్తున్నాము అని. దీని మీద మాజీ ఐఏఎస్ పివిఎస్ శర్మ చేసినటువంటి ట్వీట్లు చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నాయి. Whichever state election commission conducted special intensive revision, NDA won more than 90% seats అట. ఎలక్షన్ కమిషను ఈ ఎస్ఐఆర్ రివిజన్ ఎక్కడైతే కండక్ట్ చేస్తారో ఎస్ఐఆర్, అందులో 90% స్టేట్స్ బీజేపీలో భాగమైన ఎన్డీఏనే గెలుస్తారట. Be it Maharashtra or Andhra Pradesh, where SIR was held, adding and deleting lakhs of voters without a mandated verification. అసలు ఎట్లాంటి వెరిఫికేషన్ లేకుండా ఎవరు యాడ్ చేస్తారంట, ఎవరు డిలీట్ చేస్తారంట. మహారాష్ట్రలోనూ అదే జరిగింది, ఆంధ్రప్రదేశ్లోనూ అదే జరిగింది అనుకుంటున్నారు. ఇన్ మహారాష్ట్ర అండ్ ఆంధ్రప్రదేశ్ అంటే in both states NDA won over 90% seats, coincidence అట. ఇది కండక్ట్ చేశారు. ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్రలో NDA won over 90% seats అట. ఇది కోఇన్సిడెన్సా అంటున్నారు. Presently SIR is being conducted in Bihar, which is expected to go to polls in October, November 2025, just 3 months before, as Election Commission did in Maharashtra and AP. This is electoral fraud if ECI doesn't disclose the veracity of new voters and deletions through machine readable list. EC అనేది మిషన్ రీడబుల్ లిస్ట్ రిలీజ్ చేయకపోతే ఇది పెద్ద ఫ్రాడు. ఆంధ్రప్రదేశ్లో అదే చేశారు, మహారాష్ట్రలో అదే చేశారు. వాళ్ళు అది చేస్తే 90% పైగా సీట్లు బీజేపీ గ్రూప్ ఉన్నటువంటి ఎవరైతే ఉంటారో వాళ్ళకే వస్తూ ఉన్నాయి అంటూ ఉన్నారు. It is laughable that AP CM Chandrababu, beneficiary of the Election Commission unverified SIR, Boasts that he is responsible for 90% seats for NDA. Is he also responsible Maharashtra NDA's 90% result? It clearly appears that former CM YS Jagan has trusted the process and the officers concerned sadly allowed it to go on for his own electoral defeat. If he had a clue, he wouldn't have. ఈ ఎలక్షన్ కమిషన్ని, అధికారులను, ఆఫీసర్స్ని, మొత్తం ప్రాసెస్ని పాపం జగన్మోహన్ రెడ్డి గారు గుడ్డిగా నమ్మారు. గుడ్డిగా నమ్మి దారుణంగా ఓడిపోయారు. తనకు గనుక వీళ్ళు ఏ విధంగా మోసం చేస్తారన్న దానికి కాసింత రవ్వంత తెలిసి ఉన్నా కూడా తాను జాగ్రత్త పడి ఉండింటే ఇటువంటి రిజల్ట్ వచ్చేది కాదు అని చెప్పి ఆయన చెబుతూ ఉన్నారు. యాక్చువల్గా ECI special intensive revision SIR conduct చేయడాన్ని బీహార్లో వ్యతిరేకించారు, వాళ్ళు అంగీకరించడం లేదు. అది జరిగితే 90% సీట్లు ఎన్డీఏ ఖాతాలో పడతాయట. దానికి వాళ్ళు అలో చేయట్లేదు. మరి ఇప్పుడు అట్లా గేమ్ ఎట్లుంటుందో చూడాలి. అక్కడ ఏం చేస్తారో వాళ్ళు అలో చేయాలి, మరి వీళ్ళు ఏం చేస్తారో చూడాలి.